కావలి వెంగల్ రావు నగర్ లో ఉన్నటువంటి శ్రీ పొట్టి శ్రీరాములు మున్సిపల్ పాఠశాలలో విద్యార్థులకు కిట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ వెంకటేశ్వర్లు, స్థానిక టీడీపీ నాయకులు శానం హరి విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం బుక్స్, యూనిఫామ్ తో పాటు కావలసిన వస్తువులను అందిస్తుందని చెప్పారు. అనేక సౌకర్యాలు రాష్ట్ర ప్రభుత్వం కల్పిస్తుందన్నారు. ఈ మధ్య కాలంలో తల్లికి వందనం నగదు కూడా విద్యార్థుల తల్లుల అకౌంట్లో పడ్డాయని చెప్పారు. టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉంటే సచివాలయాలను సంప్రదించాలని తెలియజేశారు. చక్కగా చదువుకోవాలి అన్నారు. మంచి అభివృద్ధికి రావాలని కోరారు. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి సహాయ సహకారాలతో పాఠశాలను మరింత అభివృద్ధి చేస్తామని శానం హరి అన్నారు.
ఆల్ the best అమ్మా. ఈరోజు చూశారు, తల్లికి వందనం ప్రతి ఒక్కరికి 13,000 రూపాయలు, ఎంతమంది ఉంటే అంతమందికి వేశారు. మీరు చక్కగా చదువుకోండి. ఇక్కడ చదువుకుంటే మంచి బెనిఫిట్స్ ఉంటాయి. గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళకి, ప్రైవేట్ స్కూల్లో ఉంటున్నారు. ప్రైవేట్ స్కూల్లో ఏమున్నారు? 10th class వాళ్ళు, ఇంటర్ వాళ్ళు, డిగ్రీ కూడా పాస్ కాని వాళ్ళు అక్కడ టీచర్స్. ఇక్కడ బీఈడి క్వాలిఫై అయ్యి బిఎస్సి రాసి క్వాలిఫై టీచర్లతో మీరు అందరూ చెప్తుంది. మనకి ఇప్పుడు పీటీ సార్ ఉన్నారు, ఎన్సిసి సార్ ఉన్నారు, అందరూ మన కొత్తగా హెచ్ఎం గారు వచ్చారు. అందరూ కూడా మీకు బాగా చెప్తారు. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా సార్ దగ్గరికి వెళ్ళి మీ డౌట్స్ ఒకసారి క్లారిఫై చేయించుకొని బాగా నీట్ గా చదువుకొని మంచి పొజిషన్కి వెళ్ళాలి. ఈ స్కూల్లో చదువుకున్న చాలా మంది ఎస్ఐలు, సిఐలు, టీచర్స్ చాలా వాటిలో హాస్టల్ వార్డెన్స్ కావచ్చు, చాలా స్థాయికి ఎదిగి ఉన్నారు. ఇదే స్కూల్లో చదువుకున్నారు. మేము ఈ స్కూల్లో చదువుకున్న వాళ్ళు. మీరు కూడా బాగా చదువుకొని మంచి ఉన్నత స్థితికి చేరాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
ఈ విద్యా సంవత్సరానికి గాను మనకి మీకు విద్యార్థి కిట్ ఇచ్చున్నారు. దాంట్లో యూనిఫామ్స్, బ్యాగ్స్, బెల్ట్, అదేవిధంగా నోట్ బుక్స్, టెక్స్ట్ బుక్స్ ఇవన్నీ కూడా ఇచ్చున్నారు. వీటన్నిటిని మీరు జాగ్రత్తగా వాడుకొని మీరు దినదినాభివృద్ధి చెందాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రభుత్వం మీకు కావాల్సినటువంటి అన్ని వస్తువులు కల్పిస్తుంది. బుక్స్ కాడి నుంచి మిడ్ డే మీల్స్ ఈ సంవత్సరం స్పెషల్గా సన్న బియ్యం ఇచ్చున్నారు మీకు. నేను నిన్న కూడా తిని చూశాను, చాలా బాగున్నాయి. మన ఇంటి దగ్గర ఏ విధంగా క్వాలిటీ మనం వాడుతున్నాం ఆ విధమైన క్వాలిటీ ఇచ్చున్నారు. కాబట్టి అందరూ కూడా ప్రభుత్వం ఇచ్చేటటువంటి అన్నిటిని ఉపయోగించుకొని మంచి వృద్ధిలోకి రావాలని మీకు అందరికీ కూడా పాఠశాల తెరవంగానే విద్యా కానుక కింద మనకి డబ్బులు ఇచ్చున్నారు, 13,000 ఇచ్చున్నారు అందరికి కూడా. రాని వాళ్ళకి సచివాలయంలో పోయి ఎంక్వైరీ చేయండి, అందరికీ కూడా వచ్చున్నాయి. అందరికీ కూడా కొంచెం ఏదైనా కరెక్షన్స్ ఉంటే చేసి అందరికీ కూడా మనీ ఇవ్వటం జరుగుతుంది. వీటన్నిటినీ మీకు ఇచ్చిందంటే ఎందుకు ఇస్తున్నారు? మీరు మంచి వృద్ధిలోకి రావాలని చెప్పేసి వీటినన్నింటినీ ఉపయోగించుకొని మీ భవిష్యత్తుని మంచిగా తీర్చిదిద్దుకోవాలని చెప్పేసి ప్రభుత్వం కృషి చేస్తుంది. దానికి మీరు అందరికీ కూడా సహకరిస్తారని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok, Ashok the men's salons. మా బ్రాంచీలు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.